కొనసాగించినటువంటి మహానుభావుడు మరి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి ద్వితీయ వర్ధంతి కార్యక్రమాన్ని వల్ల రాజాపేట మండల కేంద్రంలో అన్ని రాజకీయ పక్షాల నాయకత్వంలో అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలన్నీ కూడా మరి అన్ని కూడా సంయుక్తంగా యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, దీనిలో అన్ని వర్గాలు కూడా భాగస్వామ్యం కావడం చాలా సంతోషించదగ్గ పరిణామం. మరి మహనీయులు వాళ్ళు వాళ్ళ కోసం కాకుండా ఈ సమాజం బాగుండాలని, ముఖ్యంగా తెలంగాణ సమాజంలో, తెలంగాణ ప్రాంతంలో మరి పీడిత వర్గాలకు విముక్తి రావాలని, తెలంగాణ సమాజం తెలంగాణలో మరి నీళ్లు, నిధులు, నియామకాలు జరగాలని, తెలంగాణ ప్రాంతం మరి దోపిడీకి గురవుతా ఉందని చెప్పి మరి అనేక రూపాల్లో ఒక ఉద్యమం భావజాల వ్యాప్తి కోసం కావచ్చు, అనేక రకాలుగా మరి తన ఎఫర్ట్స్ అన్ని మన ఒత్తిళ్ళని కూడా తెలంగాణ సమాజానికి ఉపయోగించి ఏ రకంగా తెలంగాణ వస్తుందో అన్ని రకాలుగా మరి ఇప్పి చెప్పి తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం చేయడంలో మరి అనేక రకాలుగా తన జీవితాలను కూడా అర్పించినటువంటి మహనీయులు మరి గద్దరన్న కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ కావచ్చు. మరి గద్దరన్న మరి మెదక్ జిల్లాలో తూప్రాను ప్రాంతంలో జన్మించి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఒక రకంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా కూడా సంచలనాలకు నిలయమై ఇవాళ మరి తెలంగాణ సమాజానికి ఒక దిక్సూచిగా నిలిచినటువంటి మహనీయుడు గద్దరన్న. అదేవిధంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు వరంగల్ జిల్లాలో జన్మించి ఒక కుగ్రామంలో జన్మించి ఒక ప్రొఫెసర్గా, మరి రిజిస్ట్రార్గా, ఒక మేధావిగా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రాంత విద్యార్థులకు, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల మీద, తెలంగాణకు జరుగుతున్న దోపిడీ మీద మరి విద్యార్థులను చైతన్యం చేసి అనేక రకాలుగా భావవ్యాప్తి కోసం పనిచేసి అనేక రచనలు చేసి తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం చేసి ఆఖరికి తుదికి తెలంగాణ రాకముందే తనువు చాలించినటువంటి మహానుభావుడు మరి జయశంకర్ సార్ గారు. మరి అట్లాంటి మహనీయులను మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రాబోయే కాలంలో ఆ మహనీయుల జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి పాలక పక్షాలు కూడా ఈ యొక్క గద్దరన్న వర్ధంతులు కావచ్చు, జయంతులను కూడా అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఇవాళ భారత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.